శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, పుష్య కృష్ణ ఏకాదశి. ఈ పుష్యమాసంలో అమావాస్యకు ముందు వచ్చేటువంటి ఈ ఏకాదశి, ఇది చాలా గొప్ప విశిష్టత కలిగినటువంటి ఏకాదశిగా మనం చూడవచ్చు. ఎందువల్ల చూడవచ్చు అంటే అండి, దీనికి అనేకమైనటువంటి నామాలు ఉన్నాయి. దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి పాప విమోచని ఏకాదశి, విష్ణుప్రీతి ఏకాదశి, ధనధాన్య ప్రదాయిని ఏకాదశి అనేటువంటి నామాలు ఉన్నాయండి. ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి మానవుడు కూడా ఖచ్చితంగా ఆచరించాలి. అందులో గృహస్థులు ఎవరైనా సరే తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి వ్రతం ఏదైనా ఉందా అంటే అండి, అది ఏకాదశి వ్రతం. ఈ ఏకాదశి వ్రతం ఏ విధంగా చెయ్యాలి, ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. దశమి రోజు సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరించాలి అందరూ కూడా. అల్లం, వెల్లుల్లి మొదలైనటువంటివన్నీ కూడా నిషిద్ధం. అలాగే ఏకాదశి రోజు ఉదయాన్నే బ్రాహ్మీ కాలంలో లేచి బ్రాహ్మీ ముహూర్తంలో స్నానాన్ని ఆచరించి శుచి అయిన తర్వాత, అంటే దగ్గరలో నది ఉన్నట్లయితే తప్పకుండా నదికి వెళ్ళి స్నానం చెయ్యాలి. వాపి కూప తటాకాలయందు స్నానం చేయాలి. చెరువులు కానీ బావి కానీ ఏదైనా సరే స్నానం చేయొచ్చు. తరువాత మనం పూజా మందిరం దగ్గరికి వెళ్ళి శుభ్రం చేసుకున్న తర్వాత నిత్య కర్మ అనుష్ఠానాలు, రోజు చేసేటువంటి పూజ మొదలైనటువంటివన్నీ కూడా ఆచరించిన తరువాత తులసి దగ్గరికి వెళ్ళాలి. తులసి దగ్గరికి వెళ్ళి తులసిని కూడా పూజ చేసుకోవాలి. తులసిని ప్రార్థించాలి. తులసి దగ్గర ఒక్క దీపాన్ని పెట్టుకోవాలి. దీపాన్ని పెట్టుకుని తులసిని ప్రార్థన చేసి అప్పుడు తులసి దళాలు సేకరించాలి. తులసి దళాలు సేకరించిన తరువాత విష్ణుమూర్తి వారి యొక్క విగ్రహం, అలాగే ఫోటో కానీ ఏదైనా పెట్టుకున్న తర్వాత విష్ణుమూర్తి వారిని పూజించాలి. షోడశోపచారాలు కానీ అలాగే పురుష సూక్త విధానంతో కానీ పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఆ రోజల్లా ఉపవాసం చేయాలండి. ఉపవాసం చేస్తూ అక్కర్లేనటువంటి సోదది చెప్పుకోకూడదు, అక్కర్లేని కబుర్లు చెప్పుకోకూడదు, ముఖ్యంగా చేయవలసినటువంటిది. అలాగే మనం భక్తి భావంతో ఉండాలి. భక్తి భావం అంటే ఎలాగా, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చెయ్యాలి, లేకపోతే భగవద్గీత పారాయణ చెయ్యాలి, అలాగే పురుష సూక్తం పారాయణ చెయ్యాలి, అలాగే నారాయణోపనిషత్ పారాయణ చేసుకోవాలి. ఇవేమీ రాని వారు అష్టాక్షరి నారాయణాష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. జపం చేసి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ రోజల్లా ఉపవాస దీక్ష చేస్తారో వారికి ఎన్నో జన్మల్లో పాపాలని నశిస్తాయి. ఈ ఏకాదశికి అంటే ఇది పుష్యమాసం. పుష్య అంటే బృహస్పతికి సంబంధించినటువంటి మాసము అని చెప్పి చెప్పబడుతోంది. అందువల్ల ఈ పుష్య బహుళ ఏకాదశికి చేసినటువంటి ఏకాదశికి చాలా విశిష్టత ఏమిటంటే, పూర్వకాలంలో ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా అష్టకష్టాలు పడుతూ చాలా దారిద్ర్య బాధని పొందుతూ ఉండేవాడు. అప్పుడు మహర్షుల్ని కలిసి మహర్షుల్ని వేడుకున్నాడు, ఈ దరిద్రాల నుంచి నేను బయటపడేలా మహానుభావ నాకు ఏదైనా తరుణోపాయం చూపించండి అని చెప్పి ఈ మహర్షుల్ని అడగగానే వారేం చెప్పారు అంటే, పుష్యమాసంలో అమావాస్యకి కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి కనుకను నువ్వు ఉపవాసం, ఏకాదశి ఉపవాసం, ఏకాదశి వ్రతాన్ని చేసినట్లయితే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలు పోతాయి. అంతేకాకుండా ధనధాన్యాలన్నీ కూడా వృద్ధిగా ఉంటాయి, నీ వంశమంతా కూడా అభివృద్ధిగా ఉంటుంది అని చెప్తారు. అప్పుడు ఆ మహారాజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పుష్య బహుళ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఈ దారిద్ర్యం నుంచి బయటపడ్డాడు. అంతేకాకుండా చివరికి విష్ణు సాయుధ్యం కూడా పొందాడండి, విష్ణులోక ప్రాప్తి కలిగింది. అంత గొప్ప ఏకాదశి ఈ పుష్య బహుళ ఏకాదశి. అందరూ గమనించి ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా ఆ స్వామిని అర్చన చేసుకోండి. అంతేకాకుండా ఈ ఏకాదశి వ్రతాన్ని చేయడం వీలైతే మరి ఇప్పుడు ఉండేటువంటి పెద్దవారు ఎవరైనా ఉంటే ఆహార నియమాలు వారి యొక్క ఆరోగ్య స్థితిని బట్టి చేయండి. అంటే ఉపవాసం ఆగలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే కాస్త సాత్వికమైనటువంటివి ఏవైనా పలహారం, పళ్ళు ఇలాంటి పళ్ళ రసాలు కానీ స్వీకరించండి. అలాగే మరి ద్వాదశి పారణ అంటే ఏకాదశి రోజు రాత్రి కూడా అవకాశం ఉన్నవారు జాగరణ చెయ్యాలి. ఇది కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇవి చాలా భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. ఎందువల్ల అంటే ఏకాదశి వ్రతం అంతా కూడా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉదయం నుంచి రాత్రి వేళ దాకా కూడా జపాన్ని చెయ్యాలి. ఇది మాత్రం మర్చిపోకూడదు. అలాగే చాలామంది అడుగుతున్నారు, మేము మంచాల మీద పడుకోవచ్చా ఏమిటి అని. అలా కాకుండా ఏదైనా చాప వేసుకుని మనం భూతల శయనం అంటే కింద పడుకోవడం అనేది ఉత్తమం, శ్రేష్టం. అలా చేసి ద్వాదశి పారణ, ద్వాదశి రోజు ఉదయాన్నే మనకు అవకాశం కుదిరితే ఎవరికైనా భోజనం పెట్టండి, లేనట్లయితే స్వయం పాకం దానం చేయండి. ఆవులకి ఏదైనా కాస్త తినడానికి ఏదైనా పెట్టండి. గ్రాసం అంటే గడ్డి కానీ ఏదో తవుడు ఇలాంటివి ఏవైనా పెట్టి గో ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకోవడం వల్ల గొప్ప ఫలితాలు పొందుతారు. ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం, ఎందువల్ల అంటే గోవులో సమస్తమైనటువంటి దేవతలు ఉంటారు కాబట్టి. అందువల్లే గోసేవ కూడా చేయడం ఈ ద్వాదశి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది.
అలాగే వస్త్రదానం, ఎవరికైనా ఏమీ లేని వారికి కానీ బ్రాహ్మణులకు కానీ ఒక వస్త్రాన్ని దానం చేయడం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఇవన్నీ కూడా పద్మపురాణం కానీ బ్రహ్మ వైవర్తన పురాణం కానీ గొప్పగా చెప్పడం జరిగింది ఏకాదశుల కోసం. దీన్ని మనం పాటించినట్లయితే మన యొక్క పిల్లలు, మన వంశం అది కూడా తరిస్తుందండి. మన ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అందువల్ల అందరూ గమనించి ఎన్నో జన్మల్లో సుకృతం ఉంటే కానీ మనం ఇటువంటి మహత్తరమైన కార్యాలు మనం చేయలేమండి. మనం మంచి చేస్తే మన బిడ్డల్ని అది కాపాడుతుంది. అందువల్ల మనం ఎన్నో పాపాలు చేయొచ్చు, తెలిసి కానీ తెలియక కానీ. అటువంటి పాపాలన్నీ కూడా తొలగించుకునేటువంటి అవకాశం మనకు ఎప్పుడు వస్తుంది అంటే ఈ ఒక్క ఏకాదశి వ్రతం రోజే అండి. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల మన ఎన్నో జన్మల్లో చేసినటువంటి తెలిసి తెలియని పాపాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా మనం చేసినటువంటి పాప యొక్క పుణ్యం వల్ల మన బిడ్డలందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితులు కలుగుతాయి వారికి. అందువల్ల మన ధర్మాన్ని కూడా మన పిల్లలకి మనమే బోధించాలి. అందరూ గమనించి ఏకాదశి ఉపవాసాన్ని తప్పకుండా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. ఎందువల్ల అంటే మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ వల్ల నేను చేసేటువంటి ఇటువంటి ఎన్నో వీడియోలు మీకు చేరేటువంటి అవకాశం ఉంటుంది, గమనించగలరు. హరి ఓం తత్సతు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.